గండికోట వైష్ణవి హత్య కేసు మొన్నటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది మీడియా పరంగా కూడా ఫుల్ హాట్ టాపిక్ గా మారిపోవడం చూస్తాం అయితే ఇప్పుడు కేసుని మూసేశారు అంటే ఇరవై రెండు రోజులైనా కూడా ఎటు ఈ కేసులు అందుకోసమే దీన్ని క్లోజ్ చేశారు అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి మరి కేసు అప్డేట్స్ ఏంటి నిజంగా మూసేశారా మరి దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్ కేసు అప్డేట్స్ లేవు యాక్చువల్గా అప్డేట్స్ లేకపోవడం వల్లే దీని మీద ఎందుకంటే మరుసటి రోజే మేము నిందితుడిని మీడియా ప్రవేశ ప్రవేశపెడతామని కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ప్రకటించాడు ఇది మండే జరిగితే మంగళవారం సాయంత్రమే ప్రవేశ పెడతామని చెప్పాడు ఇది జూలై ఫోర్టీన్త్ మండే జరిగింది ఈ హత్య వైష్ణవన్ అమ్మాయిని లొకేషన్ అబ్బాయి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకి గండికోట లోపలికి బైక్ లో పల్సర్ బైక్ లో తీసుకెళ్లాడు ఆ తర్వాత పది నలభైకి అతను ఒక్కడే బయటకు వచ్చాడు పది నలభై తొమ్మిదికి ఆ అమ్మాయి సిసిటీవీలో కనబడింది ఆ తర్వాత విచారణలో పదకొండు నలభై ఐదు నుంచి ఒకటి నలభై ఐదు మధ్యలో ఈఎంఐ చనిపోయినట్టుగా నిర్ధారించారు అయితే పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో కొంతమంది సెల్ఫీలు తీసుకున్నారు అందులో ఈఎంఐ ఉందని చెప్తున్నారు అంటే పన్నెండు గంటల వరకు ఈఎంఐ చనిపోయే అవకాశం లేదని తర్వాత అనౌన్స్ చేశారు సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రకరకాల కథనాలు క్రియేట్ అవుతున్నాయి ముందుగా లోకేష్ చంపుంటాడు అనేది ఒక వార్త వచ్చింది దాని తర్వాత పోలీసులు ఈ కోయ ప్రవీణ్ కూడా లోకేష్ చంపలేదని మేము నిర్ధారించుకున్నాం ఎందుకంటే ఆ అబ్బాయి పది నాలుగు బయటకు వచ్చాడు ఆ తర్వాత అతను ఏదో ఏ పద్ధతిలో కూడా వెళ్ళలేదు ఆ తర్వాత అతను ఎక్కడ ఉన్నాడు అనేది దానికి కూడా ఎల్బీ ఉంది కాబట్టి అతను చంపలేదు అనేది నిర్ధారించుకున్నారు దాని తర్వాత ఈ సురేంద్ర అనే బ్రదరు ఉన్నాడు ఈ అమ్మాయికి సురేంద్ర కొండన్న అనే కొండన్న ఖజను సురేంద్ర గుడి ఖజని సొంతన్న పేరు బ్రహ్మయ్య సో వీళ్ళ ముగ్గురు ఆ ప్రాంతాల్లోనే ఉన్నారు అనే వార్తలు వచ్చి వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా సెల్ టవర్ దీని ద్వారా పట్టుకున్నాం వాళ్ళని మేము గుర్తించాము అక్కడే ఉన్నారు వాళ్లే చంపారు ఇది హత్య అనే వార్త వచ్చింది మొదట్లేమో లోకేష్ వాళ్ళ మేనమామ ఒక మాజీ డిఎస్పీ ఫ్రెండ్ అతను ఎంటర్ అయ్యి దీన్ని ఆపాడని ఒక వార్త వస్తే తర్వాత ఇది పరువు హత్య వీళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి రాజకీయ నాయకులు ఎంటర్ అయ్యి ఈ హత్య జరిగింది ఇప్పుడు పర్వహత్య అంటే మళ్ళీ అది పెద్ద ప్రాబ్లం అవుతుంది తెలుగుదేశం ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పారు అందుకనే పోలీసులు దీన్ని ఆచారం చేస్తూ ఏవో చెప్తున్నారు అని చెప్తున్నారు ఒక వారం క్రితం మళ్ళీ డి డిఐజీ కవి ప్రవీణ్ మాట్లాడుతూ మా చేతులు ఏమి దివ్యశక్తులు లేవు ఎందుకంటే ఇది క్లియర్ గా మాకు సాక్ష్యాలు దొరకట్లేదు సీసీటీవీ ఫుట్టేజ్ రెండు చోట్ల సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి ఒకటి ట్రో టోల్ దగ్గర ఉంది ఒకటి గుడి ఎంట్రన్స్ లో ఉంది ఆ లోపల ఒక రెస్టారెంట్ హోటల్ ఉన్నాయి హరిత ఇది ఉంది ఆ దాంట్లో హరిత లాడ్జీలో కెమెరా పనిచేయట్లేదు వీళ్ళిద్దరు రెండు గంటల పాటు హరిత లాడ్జీలు అయితే ఉన్నారు తర్వాత ఏం జరిగిందని తెలీదు ఆ మీద లైంగిక అత్యాచారం అయితే జరగలేదు కానీ బట్టలు అయితే ఉన్నాయి ఆ మీద విపరీతంగా గాయాలైతే ఉన్నాయి ఒక కన్ను సరిగా కనిపించట్లేదు ఆ తర్వాత మాకు బాడీ అంతా రక్కున్నట్టుంది లో దెబ్బలు ఎక్కువ పడినట్టుంది లివర్ పోస్ట్ మార్టం లేదంటే లివర్ ఒక ఎనిమిది ఇంచులు నల్లగా కమిలిపోయినట్టుగా తెలుస్తుంది పొట్టలు బాగా గుద్దినట్టుగా తెలుస్తుంది అనేది ఆ అంటే వాళ్ళు ఇంటర్నల్ ఆర్గాన్స్ దెబ్బతిని ఇంటర్నల్ బ్లీడింగ్ గటగట్టి ఒక లీటర్ వరకు రక్తం గటిగట్టిన లోపల సో ఆమెను బాగా చిత్రహింసలు పెట్టి అయితే చంపారనేది అర్థమవుతుంది దీని నుంచి వాళ్ళు ఏంటంటే ఒకటి వీళ్ళ ఈ ముగ్గురు బ్రదర్స్ చంపి ఆ లైంగికంగా ఎవరో ఏదో చేశారని చెప్పడానికి బట్టలు ఇప్పి ఆ బాడీని అక్కడ వేసి ఉండాలి ఎందుకంటే ఒక్కరే చంపి ఇలా చేయడం కష్టం రంగనాథ స్వామి టెంపుల్కి వెనక చంపినట్టుగా అర్థమవుతుంది ఒక చోట బ్యాగ్ ఉంది ఒక చోట అమ్మాయి చున్నీ ఉంది ఆ ఇంకొక చోట చెవి దుద్దు పడిపోయింది ఇలాగా చూసుకున్నప్పుడు ఒక చోట చంపే అమ్మాయిని తీసుకెళ్లి అక్కడ వేసినట్టుగా అర్థమవుతుంది సో దీనికి ఇద్దరు ముగ్గురు అయితే చేస్తుంటారని సో ఒకటేమో పరోహత అయితే ముగ్గురు బ్రదర్స్ ముందుగానే ప్లాన్ చేసుకున్నారు ఎందుకంటే ఎంఐ లెవెన్ లో లెవెన్త్ డేనే లోనే ఆ అమ్మాయి అబ్బాయికి వీళ్ళ అమ్మ ఫోన్ లో నుంచి లో మెసేజ్ పెట్టింది ఇట్లా మా అన్న పద్నాలుగో తేదీ ఊరు వెళ్తున్నాడు మా అమ్మ కూడా మా సొంతూరు అక్కడ సొంతూరుకి హనుమగుత్తి గుగుత్తి వాళ్ళది ఎరగుంట్ల మండలం ఆ సొంతూరుకి వెళ్తుంది అని నువ్వు రా నన్ను గండికోటకి వెళ్తాము అని ఈఎంఐ మెసేజ్ పెట్టింది అది వాళ్ళకి అర్థమయ్యి ఈ అమ్మాయి మారట్లేదు ఎందుకంటే వీళ్ళ సొంతూరు హనుమ గుర్తు నుంచి నాలుగు నెలలకు ముందు టూర్ ఇచ్చారు ఎందుకంటే వీళ్ళందరి ఆ ప్రేమ గురించి అనేక పంచాయతీలు జరిగాయి అతన్ని కూడా గతంలో ఈ బ్రదర్స్ లోకేష్ ని పంచాయతీ జరిగే వాళ్ళ మేనమామ పంచాయతీ పెద్దగా ఉండి మా వైపు నుంచి ఇంకా ఏమి తప్పు జరగదు అని హామీ ఇచ్చాడు కానీ వీళ్ళిద్దరూ కలుస్తూనే ఉన్నారని చెప్పి ఈ అమ్మాయిని ప్రొద్దుటూర్ తీసుకొచ్చి గీతం కాలేజీలో జాయిన్ చేసి కాలేజీ దగ్గరగా ఉండే సారు వీధిలో వీళ్ళు కాపురం ఉంటున్నారు వీళ్ళ నాన్న పసుపులేటి కొండయ్య అమ్మ దస్తగిరమ్మ సో ఈ అమ్మాయిని అందుకనే వీళ్ళ బ్రదర్స్లో ఎవరో ఒకరు కొండన్న గాని బ్రహ్మయ్య గాని కాలేజీలో డ్రాప్ చేసి వస్తున్నారు మళ్ళీ పికప్ చేసుకొని వస్తున్నారు సో ఈ నేపథ్యంలో ఈ అమ్మాయి పదకొండో తేదీ పెట్టడం వల్ల వీళ్ళకి ముందే తెలిసి వీళ్ళు ఒక ప్లాన్ చేసి ఆ అమ్మాయి వీళ్ళు ఊరు వెళ్లకుండా అక్కడే ఉండి ఆ అమ్మ అక్కడే గండికోట లో వీళ్ళు వెళ్ళి ఈ అబ్బాయి నాకు వీళ్ళు వెళ్ళి ఆ అమ్మాయిని చంపేసి అలా చేశారనేది ఒకటి రెండో విషయం ఇక్కడ ట్రావెలర్స్ టూరిస్టులు వెళ్తారు కదా వీళ్ళేమన్నా చంపారా అనేది ఒక యాంగిల్లో చూస్తున్నారు అందుకోసం అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు అక్కడ ఎంట్రీ అన్ని చూసుకున్నప్పుడు దాదాపు మూడు వందల యాభై మంది ఆ రోజు ట్రావెలర్స్ ఉన్నారు ఈ పర్టికులర్ టైంలో పదకొండు నలభై ఐదు నుంచి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు ఈ పర్టికులర్ పీరియడ్లో అరవై తొమ్మిది మంది ఉన్నట్టుగా టెలిఫోన్ సిగ్నల్ చేశాము వాళ్ళందరినీ విచారిస్తున్నాము సో వీళ్ళందరినీ ఒకవేళ విచారించినా కూడా పోలీసులు పైగా పద్దెనిమిది బృందాలు యాభై మంది పైన పోలీసులు పనిచేస్తున్నారని చెప్పారు ఇదంతా చూస్తే ఇరవై రెండు రోజులు పడుతుందా ఈ హత్య తేలడానికి అనేది అయితే మనకి ఎవరికైనా అనుమానాలు వస్తాయి అందువల్ల ఇప్పుడు కొత్తగా ఈ రోజు మార్నింగ్ నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది అదేంటంటే కేసు క్లోజ్ చేసేశారు దీంట్లో ఎవరు దొరకరు ఖచ్చితంగా అనేది పైగా ఆ లోకేష్ ని ఇంటికి పంపించకుండా పోలీస్ స్టేషన్లో లేడని చెప్తున్నారు అతన్ని ఏం చేస్తారో తెలీదు అతన్ని కూడా మాయం చేసేస్తారా ఎందుకంటే అతను నిజాలు చెప్తాడని అన్న భయం కూడా ఉంది సో మొత్తంగా పోలీసులు అయితే కేసు క్లోజ్ చేసేస్తారు ఇంకేమీ జరగదు దీంట్లో ఈ కేసు మర్చిపోవాల్సిందే మీడియా కూడా రెండు రోజులు చేసి ఇంకొక కేసుకి వెళ్ళిపోతుంది అన్న యాంగిల్ తో దీన్ని సాగదీసి తాగదీసి పోలీసులు పక్కన పెట్టేయాలన్నట్టుగా కనపడుతుంది మనకి ఇలాంటి కేసులు బోల్డ్ ఉన్నాయి మనకి రెడ్డి కేసే ఉంది అది ఇప్పుడు ఆరేళ్ళు అయింది ఇప్పుడు వరకు తేలలేదు అది తేలదు ఎప్పటికీ ఇలాంటి కేసులు తేలవు అనమాట అంటే తేల్చకూడదు అని కానీ పై స్థాయిలో నిర్ణయించుకుంటే అవి తేలవు తేల్చేయమని కానీ వాళ్ళకి ఆర్డర్ ఇస్తే రెండు రోజుల్లో వాళ్ళు అన్నట్టు మంగళవారం నైట్కి అంత తేల్చేసి ఉండేవాళ్ళు కానీ తేల్చట్లేదంటే అర్థం క్లియర్గా పోలీసులు తేల్చ తలుచుకోలేదు కాబట్టి తేల్చట్లేదు అనేది ఇప్పుడు అందరూ కూడా అక్కడ లోకల్గా ఉన్న కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు వాళ్ళంతా కూడా ఇదే చెప్తున్నారు అనమాట కాబట్టి మనం వైష్ణవి హత్య కేసు మర్చిపోవడం మంచిది ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్